హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో ఉగ్గాని బజ్జీని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ uggani bajji అంటే తెలియని వారు ఉండరు. ఉగ్గాని తయారు చేసుకున్నాక అందులోకి కాంబినేషన్గా బజ్జీ తయారు చేసుకున్నట్లయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న గిన్నెతో పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మీరు తినే స్పైసీని బట్టి అందులోకి ఒక 4 లేదా 5 పచ్చిమిరపకాయలను వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని, ఆంధ్రాలో మా సైడ్ అయితే వీటిని బొరుగులని పిలుస్తారు. బొరుగులు లేదా మరమరాలు. ఈ వాటర్లోకి ఒక 2 కప్స్ దాకా మరమరాలను వేసుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా మెత్తగా అయ్యేంత వరకు నాననివ్వాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత చేత్తోనే అందులో ఉన్న వాటర్ని అంతా పిండేసుకొని పక్కన ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులో తడి ఏమీ లేకుండా బాగా మెత్తగా నానిన తర్వాత ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా అందులో ఉన్న వాటర్ని పిండేసుకొని తీసుకోవాలి. ఈ మరమరాలని ఎక్కువగా వాటర్లో నానబెట్టుకున్నట్లయితే మరీ ముద్దుగా అవుతాయి. అందుకని తడిపొడిగా అయిన వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడిని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పుట్నాల పొడి ఉగ్గానిలో వేసుకోవడం వల్ల ఉగ్గాని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న పొడినంతా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత గిన్నె పైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలను రోట్లో దంచుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తడిపి ఉంచుకున్న మరమరాలని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని ఒక గరిటె తీసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఆ తాలింపులో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ మరమరాలనంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా తయారు చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా శనగపిండి వేసుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును తీసుకొని అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. ఇలా వామును వేసుకోవడం వల్ల మనం బజ్జీలు తిన్నప్పుడు డైజెస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కుకింగ్ సోడా వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, కలర్ కోసం కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడానికి కారం తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చికి కొనలను కట్ చేసుకొని సెంటర్లో ఒక గీత పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్క పచ్చిమిర్చిని శనగపిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కడాయిలో ఎన్ని బజ్జీలు అయితే పడతాయో అన్ని బజ్జీలను వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఇలాగే మిగిలిన వాటిని అన్నిటిని కూడా తయారు చేసుకొని తీసుకోవాలి. ఇలా బజ్జీలు వేసుకున్న తర్వాత మిగిలిపోయిన శనగపిండి ఉంటుంది కదా, అందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకొని అలాగే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని పిండిని ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. పిండి వేస్ట్ అవ్వకుండా పకోడాలు వేసుకున్నట్లయితే పకోడాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పకోడాన్ని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే uggani bajji చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.